హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే నేను మీకు కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేటప్పటికి పీటలు అనమాట. ఆల్మోస్ట్ చాలామంది అడుగుతుండేవారు నన్ను రెగ్యులర్గా. ఇది మనం దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, ఇంకా పెళ్ళి టైంలో కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఈ పీటలు వచ్చేటప్పటికి ఎంత హైట్ వచ్చేటప్పటికి ఒక 3 ఇంచెస్ 2 ఇంచెస్ అలా అయితే ఉంటాయి. మరీ 2 కాదు, 4 ఇంచ్ వరకు ఉంటుందండి హైట్. సో విత్ అండి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో విత్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం లెగ్స్ బెండ్ వచ్చే మోడల్ కూడా అడుగుతూ ఉండేవారు, యాంటిక్ పీసెస్ అడిగేవారు. సో ఇవన్నీ కూడా అవైలబుల్గానే ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు అనమాట మీరు మొత్తం ఏమేమి మోడల్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో ఈ వీడియో అయితే మీరు మిస్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు కొన్ని బ్యూటిఫుల్ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే కనిపిస్తూ ఉంటాయండి. సో ఇంకా ఎవరికైనా కావాలి అని అంటే నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అయితే మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయొచ్చు అన్నమాట. ఇక్కడ వరకు అయితే ఈ సో ఇవన్నీ అయితే పీటలేనండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ కూడా ప్రీవియస్గా మీకు చాలానే షేర్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్నదంతా ఇదేనండి. ఫుల్ బ్రాస్లో వచ్చినవి ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేటప్పటికి మంగళ స్నానానికి యూస్ చేసుకోవచ్చు మనం. ఇంకా పెళ్ళి కూతురు పెళ్ళి కొడుక్కి అయితే కంప్లీట్ నేలపీటలు. ఇది కొంచెం మిగతా ఏమైనా పూజలు వీటి కోసం కూర్చోవడానికైతే బాగా సెట్ అవుతాయని నేను చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఇది వచ్చేటప్పటికి ఎలా అంటే ఒక ఫ్లవర్ వాజ్ పాట్ లాగా, ఇంకా వాటర్ కూడా వేసి పెట్టుకోవచ్చండి అలా అన్నమాట. సో వాటర్ కూడా వేసుకోవచ్చు, అంటే ఓన్లీ ఫ్లవర్ వాజ్ పర్పసే కాదు ఇది, 2 in 1 పర్పస్గా యూస్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ నా హ్యాండ్ అంత సైజే ఉన్నాయి, బట్ బాగుంది, అంత యాంటిక్తో డిజైన్ లాగా వచ్చిందనమాట. సో ఈ వీడియో అయితే మీరు మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తే ఎండింగ్ వరకు కొద్దిగా డిఫరెంట్ కలెక్షన్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి ఇదేంటి ఒక మోడల్ ట్రే అని అయితే చెప్పొచ్చు. లెగ్స్ వచ్చేటప్పటికి ఎలిఫెంట్తో వచ్చాయండి. అంత హెవీ వెయిటెడ్ ఏం కాదు, లైట్ వెయిట్. ఇంకా పోపుల్ బాక్స్ డిఫరెంట్ మోడల్స్ అడుగుతూ ఉంటారు కదా, పైన దేనికైనా నాబ్ వస్తుంది, జస్ట్ హోల్ కనిపిస్తుంది అంటే. సో ఇది వచ్చేసేటప్పటికి ఒక మోడల్ పోపుల్ బాక్స్ అని అయితే చెప్పొచ్చు. సో ప్రీవియస్గా కూడా మీకు చాలా డిఫరెంట్ మోడల్స్ చూపిస్తూ వచ్చానండి. ఇవి ఒక కొత్త మోడల్ అని అయితే చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే బాగా స్మాల్ సైజ్ ఉర్లి అనమాట. ఇంకా చాలామంది కుబేర బిందెలు అయితే అడుగుతూ ఉంటున్నారు నన్ను. 3 వచ్చాయి పెయిర్ సెట్ 3 వచ్చాయి. ఇంకా దాంతోపాటు 8 కూడా, సారీ 8 కాదు 8.
6 అనమాట. 6 వచ్చినాయి, 3 వచ్చాయి. సో చూడొచ్చు మీరే డిఫరెన్స్, సైజెస్ ఎంతవరకు వచ్చాయి ఏంటి అని చెప్పేసి. బిందెలు అనమాట, ఈ కుబేర బిందెలు. ఇవి వచ్చేసేటప్పటికి మనకి అగరవత్తులు గుచ్చుకుంటాం కదా, ఆ మోడల్ అండి. అగరవత్తులు పెట్టేదన్నమాట. ఇంకా ఇవి కుంకుమ భరణులు. ఈ కుంకుమ భరణులు కూడా డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు నేను మీకు ఒకటేసారి ఒక 4-5 వేరియస్ కలెక్షన్ అయితే చూపిస్తాను అనమాట. సో చూసేయండి. ఇదైతే నాకు ఎప్పుడు చూసినా కొంచెం టెంపుల్ మోడల్లా అనిపిస్తూ ఉంటుంది. ఇదైతే పర్ల్ బాక్స్ ఆల్రెడీ ప్రీవియస్గా వీటిలో చాలామందికి. సో ఇదైతే పర్ల్ బాక్స్ మోడల్ కదా. ఇంకా పక్కన చిన్నవి రౌండ్ అనమాట. ఇందులో ఇందాక చెప్పాను కదా కొంచెం స్ట్రైట్ ఒక మోడల్ అయితే, ఇది ఇంకొక మోడల్ రౌండ్ అయ్యి అనమాట. యాంటిక్లో వచ్చినాయి కంప్లీట్గా. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ అండి.
ఇదైతే మనకి
అగరత్తులు గుచ్చుకునేదండి. జస్ట్ ఒక కలసం మోడల్ లాగా పాట్, చిన్న సైజు స్మాల్ పాట్ లాగా వస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేటప్పటికి అగరత్తులు గుచ్చుకోవడానికి కూడా అంత స్పేస్గానే ఉందండి. జస్ట్ దానిలో ఒక స్మాల్ సైజు, ఇంకొంచెం బిగ్ సైజ్ అనమాట, అంతే. ఇది వచ్చేటప్పటికి ఒక ఫ్లవర్ మోడల్ లాగా వచ్చింది కదా. ఇవి బ్రాస్ ప్రసాదం ప్లేట్స్ అనమాట. ఇంకా ఇదైతే ఇదేంటి మనకి నట్లానే వచ్చిందండి. సో తిప్పుకోవచ్చు. ఈ మనీ బ్యాంక్ అని వచ్చిందైతే ఒక డిబ్బీ అండి. ఇత్తడిలో డిబ్బీ ఫస్ట్ టైం అనమాట నేను కూడా చూడడం. చాలా హెవీ వెయిటెడ్ వచ్చింది. కింద లాక్ సిస్టమ్ అనమాట. సో బాగుందండి ఐటమ్ అయితే. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు ఇది మనకి కర్పూరం, సారీ హారతిస్తాం కదా, కర్పూరం వేసి అలాగ యూజ్ చేసుకోవచ్చు, ఏకహారతిలా యూజ్ చేసుకోవచ్చు, అలా 2 in 1 పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదైతే ప్రీవియస్గా అయితే సింగిల్ పీస్ వచ్చినప్పుడు నన్ను చాలామంది అడుగుతూ ఉండేవారు. బట్ అప్పుడైతే వెంటనే అయిపోయాయండి. ఇప్పుడు ఒక మంచి ఐటమ్ అయితే చూపిస్తాను నేను మీకు. ఇదైతే బిందండి. అసలు ప్రీవియస్గా నేను పంపించినప్పుడైతే ఆ బింది చాలామంది అయితే అడుగుతూ వచ్చారండి నన్ను. కలెక్షన్ అయిపోయింది. సో ఎగ్జాక్ట్ బింది అని అయితే చెప్పను. సో కొంచెం డిఫరెంట్ మోడల్లో వచ్చిందనమాట బింది. ఇవన్నీ ఒక మోడల్ బిందెలండి. ఇంకా స్టెప్ దియాస్ ఆల్రెడీ మీకు తెలుసు, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి స్టెప్ దియాస్ అని చెప్పేసి. సో ఇది వచ్చేసేటప్పటికి ఇక్కడ మీకు చూపించేది నేను 5 స్టెప్ దియా అనమాట. మనకి 3 కూడా అవైలబుల్గానే ఉందండి. ఇంకా బ్రాస్ విత్ వుడ్ అనమాట. బాగుంది కదా కాంబినేషన్. బ్రాస్ మూత వస్తుంది, లోపలేమో వుడ్ అండి.
కింద బేస్ అంతా కూడా వుడ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి జస్ట్ కాపర్తో, కాపర్ విత్ వుడ్. ఇవి దేనికంటే మోస్ట్లీ రోటీస్ స్టోర్ చేయడానికి, హీట్ ఎక్కువసేపు ఆగుతుంది అని చెప్పేసి అనమాట ఈ ఐటమ్స్ అయితే. సో ఇక్కడ చూసినట్టయితే మీరు వినాయకుడు, లక్ష్మీదేవి ఒకటే దాని మీద, దీపం మీద వినాయకుడు, లక్ష్మీదేవి అనమాట. ఇంకా ట్రయాంగిల్ షేప్లో ఉన్నాయి మనకి, రౌండ్ షేప్, రెండు షేప్స్లోని అవైలబుల్గా ఉన్నాయండి. వాల్కి ఫ్రేమ్ చేస్తాం కదా అవి ఇవి. కొంతమంది అయితే దిష్టి తగలకుండా ఈ పిక్చర్ కంపల్సరీ పెడుతూ ఉంటారు. ఇంకా ఇదైతే కృష్ణుడు అనమాట. ఒక చిన్న ఫ్రేమ్లా వచ్చింది కదా, ఇది కూడా ఒక మోడల్ కుంకుమ భరణేనండి. జస్ట్ దీని మీద స్టోన్స్ అయితే అతికించున్నాయి అంతే. ఇదైతే మనీ బ్యాంక్, ఇంకా కర్పూర హారతి ఇచ్చేది అని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా అమ్మవారి ఫేస్ అన్నమాట. చాలామంది ఎక్కువగా దీన్నైతే దసరా టైంలో అడుగుతుంటారండి. బట్ ముందే కలెక్ట్ చేసి పెట్టుకుంటే అప్పుడు దొరకదు అని ఆప్షన్ అయితే ఉండదు. ఇంకా వినాయకుడిది వచ్చి వాల్ మౌంట్ అనమాట. ఇదైతే కృష్ణుడిది ఒక చిన్న ఒక మోడర్న్ వాల్ మౌంట్ అని అయితే చెప్పొచ్చు. చాలా బాగుంది, క్యూట్గా చిన్న కృష్ణుడు అనమాట. ఉర్లి పట్టుకుని ఉన్న కృష్ణుడు. ఇంకా కుబేరుడు, లక్ష్మీదేవి అని చెప్పేయచ్చండి. ఏనుగులు కూడా చూసారు కదా, మంచి ఫినిషింగ్తో వచ్చాయి అసలు. వినాయకుడు ఒకవైపు, లక్ష్మీదేవి ఒకవైపు అనమాట ఏనుగులకి. సో వినాయకుడైతే మనకి చూసినట్టయితే ఎప్పుడూ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్లో కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ చూసినట్టయితే మీరు కృష్ణుడు అనమాట. ఆవుతో చిన్న చిన్న సైజు కృష్ణుడు, చాలా క్యూట్గా బాగుందండి. ఇంకా ఏనుగులు ఓన్లీ ఫేసెస్తో, వినాయకుడు లక్ష్మీదేవి ఫేసెస్తో కాకుండా ఇలా మ్యాట్ వర్క్తో కూడా వచ్చాయన్నమాట మనకి. సో ఈ ఐటమ్ ఏదైనా కావాలి మీకు ఆన్లైన్లో పర్చేస్ చేయాలి అంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్లో అయితే పర్చేస్ చేసేయచ్చండి. బట్ ఒక చిన్న స్క్రీన్ షాట్ అయితే పెట్టాలి, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసము. సో ఇక్కడ చూస్తే ఇది ఒక మోడల్ దియా అని చెప్పొచ్చు. ఇంకా శంఖం మోడల్లో, శంఖమే కదా, ఓకే, శంఖ మోడల్లో దీపం అన్నమాట. హెవీ వెయిటెడే, బాగా హెవీ వెయిటెడ్ అని కాదు, అలా అని లైట్ వెయిట్ కూడా కాదండి. ఏకహారతి అన్నమాట. ఏకహారతిలో కూడా ఇంకా 2-3 మోడల్స్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను ఇప్పుడు అవి కూడా.
ఇదైతే వినాయకుడి దీపం అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు ఏకహారతి ఇంకా దీపం వెలిగించుకోవడానికి 2 in 1 పర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి. సో చాలా అంటే చాలా బాగుంది. కొన్ని కొన్ని పూజలప్పుడు దేవుడికి దీపం చూపిస్తూ ఉంటాము, అప్పుడు కూడా మనకి కంఫర్ట్గా ఉంటుంది పట్టుకుని చూపించడానికి అదిను. లోటస్లో ఇదైతే ఒక మంచి ట్రెండింగ్లో ఉన్నదని చెప్పొచ్చు. లోటస్ దియా ఇప్పటి వరకు స్టాండ్తో అయితే రాలేదండి మనకి. సో ఇదేంటి స్టాండ్తో వచ్చిన కలెక్షన్ అన్నమాట. ఇంకా పీకాక్ కూడా చూస్తున్నారు కదా, పీకాక్ మొత్తం ఏ పూజకైనా యూస్ చేసుకోవచ్చు అనమాట, అఖండ దీపంలాగా. సో ఇది ఒక మంచి బ్యూటిఫుల్ పీస్ అని అయితే చెప్పొచ్చండి. మనకి అంతా కూడా మంచిగా గోల్డ్ ఫినిషింగ్లో ఉన్న బ్రాస్ అనమాట. కొన్ని యాంటిక్ పీసెస్ ఉంటే కొన్ని గోల్డ్ ఫినిషింగ్లో ఉన్న brass item collection. So ఈ వీడియో అయితే డెఫినెట్గా మీకు నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇది ఆల్రెడీ చెప్పాను కదా నేను మీకు. అబ్బా ఎంత బాగుందంటే రెండు చేతులు కలిపి పట్టుకున్నట్టు వచ్చింది కదా మనకి. ఇక్కడ చూస్తే దియాస్, టాటాయిస్ డిఫరెంట్ షేప్స్లో టాటాయిస్ అన్నమాట. దియాస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దియాస్ అండి. సో రెగ్యులర్గా మీరు ఏదో ఒక కొత్త మోడల్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు నా వీడియోస్ నుంచి. సో మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఈసారి కొన్ని ఐటమ్స్ అయితే కొత్తవే చూపించాను అని నేను అనుకుంటున్నాను. హోప్ మీరు కూడా అలానే ఫీల్ అవుతారని అనుకుంటున్నానండి. ఎక్స్పెక్ట్ చేసిన అనమాట, మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు. సో డిఫరెంట్ సైజెస్లో అయితే వచ్చాయండి మనకి. స్మాల్ సైజు, ఇంకొంచెం బిగ్ సైజు, ఫేస్ షేప్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇంకా ఇక్కడ చూసినట్టయితే సో లక్ష్మీదేవి స్టాచ్యూ అని చెప్పేసి, ఇంకా వినాయకుడి స్టాచ్యూ. ఇంకా ఇదైతే మనకి విత్ స్టోన్ ఉందండి, వితౌట్ స్టోన్ కూడా ఉందన్నమాట. సో అంతా కూడా డిఫరెంట్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. ఏది కూడా ఇది ఇలా ఉంది అని డిసప్పాయింట్ అయ్యేలా ఏం లేదు, అన్నీ కూడా బాగున్నాయి. సో అదేంటి ఐటమ్ అయితే వెంటనే మీకు చూపిస్తున్నాను అనమాట. లేటెస్ట్ కలెక్షన్ అంతా కూడాను అఖండ దీపాలండి ఇవి. ఇంకా ఇది వచ్చేటప్పటికి ఈ స్టాచ్యూ నేమ్ అయితే మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నాకైతే ఈ స్టాచ్యూ నేమ్ ఏంటా అన్నది ఐడియా రావట్లేదు అనమాట. సో స్టాచ్యూ అయితే మాత్రం చాలా బాగుంది కదా. ఇంకా ఇదైతే ఒక బుజ్జి బాబు అలా పడుకున్నట్టు, ఇంకా వాటర్ జల్లేది, దీని పేరు సంథింగ్ ఏదో ఉంటుంది, నాకు ఐడియా రావట్లేదు. ఇంకా చెట్టు అండి, ఇది చాలా పెద్ద పెద్దదన్నమాట. ఇంక ఈ చెట్టు అయితే సో.
సో ఇంకా ఫ్యూచర్లో మీకు ఇంకా కొంచెం కొత్తగా మంచి కలెక్షన్ అయితే చూపిద్దామని నేను అనుకుంటున్నాను. హోప్ మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉంటే కనుక నేను డెఫినెట్గా ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీ ముందు చూపిస్తూ ఉంటానండి. ఈ బిందెలు ఎవరైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ చేయండి, ఎందుకంటే మళ్ళీ వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. లాస్ట్ టైం అయితే నేను పంపించినప్పుడు చాలా సాటిస్ఫైడ్ ఆ బిందెలు. సో మళ్ళీ ఆర్డర్ చేద్దామంటే మన వాళ్ళకి ఆ బిందెలు మళ్ళీ సేమ్ మోడల్ అయితే అస్సలు దొరకలేదండి. చాలామంది అడిగారు ఆ తర్వాత, బట్ లేవన్నమాట, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి. సో కొంచెం సేమ్ ప్యాటర్న్లో వచ్చాయి కాబట్టి వెంటనే ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేయొచ్చు అనమాట, కింద ఇచ్చే WhatsApp నెంబర్లో. ఇంకా ఈ బిందెలు వచ్చేటప్పటికి పైన చాలా చిన్న మూత అండి, చిన్న హోల్ అనమాట వచ్చేది, అంత పెద్దది కాకుండా ఓన్లీ చిన్న సైజులో వచ్చిందనమాట హోల్. అలా అని గ్లాసు చెంబు ఇవి ముంచడానికి అవ్వదా అంటే ముంచొచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. చూస్తున్నారు కదా ఈ బింది ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లోని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో కనిపిస్తున్నాయి కదండి. ప్లేట్స్ వచ్చేటప్పటికి మనకి తెలిసిందే ఆల్రెడీ, ఫస్ట్ నుంచి మీకు చూపిస్తానే ఉండేదాన్ని. జస్ట్ ఒక కలెక్షన్ కోసం ఒక్కసారి చూపిస్తున్నాను అంతే. వినాయకుడి ప్లేట్ అని చెప్పేసి మనకి ఫోమ్తో వచ్చిన ప్లేట్, ఇంకా పళ్ళాలు అయితే డిఫరెంట్ మోడల్స్ అండి, ఇంకా అసలు చెప్పే అవసరం లేదు. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ ప్యాటర్న్ అని అయితే చెప్పొచ్చు. సో మన ఇంట్రెస్ట్ని బట్టి ఎవరికి ఏది కావాలంటే అది చూస్ చేసుకుంటాం అంతే. ఇంకా ఇక్కడ చూసినట్టయితే జల్లెడ, ఏం జల్లెడ అంటే ఇది బాగా ఇదేంటి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి, మంగళ స్నానానికి యూజ్ చేసే జల్లెడ అనమాట. ఇంకా పువ్వుల సజ్జలో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట మనకి. ఇది పళ్ళెంలో ఇంకా పువ్వుల సజ్జ కూడా డిఫరెంట్ మోడల్స్ ఏమున్నాయి అని అంటే ఇది ఒక మోడల్ అండి, ఓవెల్ షేప్ అనమాట, రౌండ్ షేప్ కాదు. మంగళ స్నానానికి యూజ్ అయ్యేవి కూడా ఇప్పుడు నేను మీకు కొన్ని చూపిస్తాను. ఇవి అయితే మంగళ స్నానానికి యూజ్ అయ్యే ఐటమ్ అనమాట. పెద్ద సైజు బౌల్ మనకి మంగళ స్నానానికి బాగా సెట్ అవుతుంది. ఇంకా ఈవెంట్స్ చేసుకునే వాళ్ళకైతే ఇలాంటి ఐటమ్ అంతా కూడా బాగా యూజ్ అవుతుందండి. సో ఇక్కడైతే మనకి బిందెలు ఆల్రెడీ చెప్పాను కదా మీకు. ఇంకా ఈ బిందెలు అయితే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క పూజలు అది చేసినప్పుడు అలా యూజ్ చేస్తూ ఉంటారండి. నక్షత్ర హారతి అనమాట, నక్షత్ర హారతి, ఇంకా దీపపు కుందులు. చాలామంది అయితే రెగ్యులర్గా అడుగుతూ ఉండే ఐటమ్ అన్నమాట ఇది. ఏంటంటే సింహాసనము, ఏ దేవుడి విగ్రహం అయినా పెట్టుకునేలాగా ఒక సింహాసనం ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో ఆల్ ఇన్ వన్ పర్పస్గా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ సింహాసనాన్ని.
ఇంకా ఇది వచ్చేటప్పటికి మనకి దియాస్ అండి, స్టెప్ దియాస్ అనమాట. డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి మీకు తెలుసు. ఇది వచ్చేటప్పటికి 5 స్టెప్ దియా, మనకి ఇంకా 3 కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవైతే షో ఐటమ్ అండి. కింద అయితే బ్రాస్ బాక్స్ అనమాట. ఇది కాపర్, లోపల వచ్చేటప్పటికి మనకి స్టీల్ వస్తుంది షో ఐటమ్ లాగా. సో కాఫీ ఫిల్టర్ కూడా చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. సో ఇది వచ్చేటప్పటికి కాఫీ ఫిల్టర్ అండి. మనకి 2 డిఫరెంట్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇదైతే పర్పుల్ బాక్స్ కదా మనకి, చెక్క బాక్స్, చెక్క విత్ వుడ్ విత్ బ్రాస్ అని చెప్పాను కదండి. చపాతీ స్టోర్ చేసేది, ఇంకా మనం చపాతీ అటు ఇటు తిరిగేసేది ఇది కూడా ఇచ్చారు కదా. సో ఇక్కడ చూసినట్టయితే మనకి పోపుల డబ్బాలో ఎన్ని బౌల్స్ ఉన్నాయి అంటే 7 అనమాట. ఇది వచ్చేటప్పటికి కాపర్ బ్రాస్ ఇవన్నీ వుడ్తో మిక్స్ అయ్యి వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఒక మంచి డిజైనర్ కిచెన్ ఐటమ్ అని అయితే చెప్పొచ్చు. కిచెన్లో మనం సెట్ చేసుకోవడానికేనండి మొత్తం కూడాను. డిజైనర్ బేస్గా యూజ్ చేసుకుని కొన్ని బ్రాస్ ఐటెంతో పాటు ఇలాంటివి కూడా కొంచెం యూనిక్ లుక్ కోసం అన్నమాట. సో ప్లేట్స్ వచ్చేటప్పటికి డిఫరెంట్ సైజెస్ మనకి డిఫరెంట్ సైజెస్తో పాటు చాలా స్మాల్ సైజు ప్రసాదం బౌల్ అన్నమాట. ప్రసాదం బౌల్. ఇంకా ఇది వచ్చేటప్పటికి స్మాల్ ప్రసాదం ప్లేట్స్. మరీ అంత థిన్ అయితే ఏం కాదండి, థిక్వే అనమాట. ఇవన్నీ కూడా కొంచెం వెయిటెడ్లోవి, అంత మరీ లో వెయిట్ అయితే కాదు. సో అంత లైట్ వెయిట్ అయితే ఏం కాదండి, హెవీ వెయిటే. మరీ అంత థిన్ ఐటమ్ అయితే ఏం కాదు. థిన్గా ఉండే అయితే థిన్గా ఉంటాయి, థిక్గా ఉండే అయితే థిక్గా ఉంటాయి అని అయితే నేను చెప్పేస్తాను అనమాట. సో ఇంకేం మోడల్స్ అంటే ఇవి డిఫరెంట్ ప్లేట్స్ అని అయితే చెప్పొచ్చు. ఇంకా డోర్కి పెట్టేవన్నమాట. ఇవైతే చాలామందికి తెలుసు, నాకు పెద్ద ఇదేంటి ఐడియా రావట్లే కానీ డోర్కి పెట్టేవండి. వీటిలో పీకాక్ ఉంది, లయన్ ఫేస్ ఒకటి ఉందన్నమాట. ఇంకా ఇదైతే ప్రీవియస్గా చాలామంది అడుగుతూ ఉండేవారు, మనకి ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకోటి ఏంటంటే ఇంటికి దిష్టి తగలకుండా పెడతారు కదా, ఇదన్నమాట వాల్ హ్యాంగింగ్ చేసేది. ఇంకా డోర్కి ఫిట్ చేసుకునేదండి ఇది కూడా. ఇది వచ్చేటప్పటికి మనకి టాటాయిస్ మీద శివలింగం, శివలింగం పైన సర్పం అన్నమాట. సో వినాయకుడి దీపం అండి. డిఫరెంట్ ప్యాటర్న్స్లో, డిఫరెంట్ డిజైన్స్లో, డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. ఏది చూసినా మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఏది కొనుక్కోవాలి మనం అని. బాలకృష్ణుడు అనమాట. పక్కనైతే లడ్డు కృష్ణుడు అని చెప్పేసి అంటారు, లడ్డు గోపాలుడు. ఆ పేర్లు అవన్నీ మీకే పర్ఫెక్ట్గా తెలుస్తాయండి. నేను జస్ట్ ఓన్లీ మోడల్ అయితే చూపిస్తున్నాను, పేరు అంత కన్ఫర్మ్గా ఏమీ చెప్పట్లేదు. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఉరలి ఊదుతున్న కృష్ణుడు అనమాట. కృష్ణుడు వెనకాల పీకాక్తో లాస్ట్ టైం స్పెషల్లీ ఎవరో అడిగారు పీకాక్తో ఉన్న కృష్ణుడు కావాలి అని చెప్పేసి. సో అలా స్పెసిఫిక్గా షాపింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయండి. నేను ఓవర్ఫ్లోలో చాలా ఐటమ్స్ చూస్తాను కాబట్టి అలా తీసుకుంటూ అయితే వెళ్ళిపోతాను. బట్ కావాల్సిన ఐటమ్ ఏంటా అన్నది పర్చేస్ చేసే వాళ్ళకే బాగా తెలుస్తుంది నాకు అనిపిస్తుంది. సో కింద అయితే మీకు డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఇస్తానన్నమాట. ఇదేంటి catalog వ్యూ చేయాలా అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ catalog కూడా చూడొచ్చండి మీరు. అక్కడి నుంచి కూడా ఏం ఐటమ్స్ అన్నా కావాలి అంటే పిక్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి ఒక మోడల్ స్టాండ్తో వచ్చింది దియా అనమాట. వినాయకుడు ప్లస్ లక్ష్మీదేవి దీపము. వినాయకుడు మనకి చాలా డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయండి వినాయకుడు. అబ్బా ఇదైతే హార్స్ అనమాట. బాగుంది కదా హార్స్ అసలు రియల్గా చూడడానికి. సో చాలా క్యూట్గా ఉన్న ఐటమేనండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. నచ్చితే లైక్ చేయండి వీడియోకి, లైక్ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు రెగ్యులర్గా ఏదో ఒక కొత్త brass ఐటమ్ అయితే చూస్తూ ఉంటారు, డెఫినెట్గా చూస్తారనమాట. ఆల్మోస్ట్ నేను ఇలానే చెప్పేదాన్ని, నిజంగా చూపించేదాన్ని. సో అందుకోసమే ఇంతమంది సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాను. సో మీ అందరి సపోర్టు ఫ్యూచర్లో కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు ఇచ్చినట్టుగానే ఇస్తారు అని అనుకుంటున్నాను. సో పాలు కాచుకునే గిన్నెలు అన్నమాట. ఈ పాలు కాసుకునే గిన్నెలు కూడా ఒక 3 సైజెస్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. లైక్ ఇలా డాట్స్లా వచ్చినవి అనమాట. సో చాలా బాగుంది ఐటమ్ అయితే, క్యూట్గా ఉందండి చూడ్డానికి కూడా, కొంచెం లేటెస్ట్ కలెక్షన్. ఇంకా రోటీ తవా అడుగుతూ ఉంటారండి చాలామంది, నన్ను రోటీ తవా అడిగారు. ప్యాన్సే కాకుండా రోటీ తవాస్ కూడా మనకి ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు నేను మీకు రోటీ తవా కూడా చూపిస్తాను. ఈ బౌల్స్ అయితే మనకి 4 సైజెస్లో కదా, ఎన్ని సైజ్ కనిపించాయి మనకు అక్కడ అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి రోటీ తవా అన్నమాట.
సో ఆ రోటీ తవ బాగుంది కదా, మంచి ఫినిషింగ్తో ఉంది. చూస్తేనే మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఒక మంచి లుక్ ఉందండి దానికైతే. ఇంకా ఈ బౌల్స్ అయితే ఎన్ని ఉన్నాయి అంటే 1 2 3 మ్యాక్స్ 6 బౌల్స్ ఉన్నాయండి. ఓ 5 బౌల్స్ ఉన్నాయండి సెట్. మనకి వుడ్ స్టిక్తో వచ్చి అట్లౌస్ కూడా ఉందన్నమాట. ప్రీవియస్గా చాలామంది అడిగేవారు వుడ్తో వచ్చినాయి లేవా లేవా అని. సో ఇప్పుడు మనకి వుడ్తో వచ్చినవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా కావాలి అంటే వెంటనే WhatsApp నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. సో ఇంకా నేను బాగా ల్యాగ్ చేయకుండా వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ఎండ్ చేసేస్తానమాట. సో వీడియోకి అయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. ఇంకా మన ఐటమ్స్ అన్నీ ఎవరైనా చూడాలి అనుకుంటే కనుక క్యాటలాగ్ ఉంటుంది కదా, క్యాటలాగ్ వెళ్ళి వ్యూ చేయొచ్చండి మీరు ఐటమ్స్ అన్నీ కూడాను. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మళ్ళీ ఇంకా కొన్ని కొత్త కలెక్షన్తో మీ ముందుకి చూపించాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ డిఫరెంట్ మోడల్స్లో చూపిస్తాము అని అనుకుంటున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుద్దని అనుకుని ఎండ్ చేసేస్తానండి నేను. ఈ కలెక్షన్ అన్నీ కూడా మీరు చూసేయండి. మీకు యూజ్ లేకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరికైతే తప్పకుండా brass item collection use ఉంటుంది. వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి తప్పకుండా. సో చూస్తున్నారు కదా వీడియో మొత్తం రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు మనం కొత్త బ్రాస్ ఐటమ్ అయితే చూపిస్తాము, పంపిస్తూ ఉంటాము అన్నీ కూడాను. ఏ ప్లేస్